హే గైస్ అందరికీ, సో క్రికెట్ గురించి బేసిక్ నాలెడ్జ్ అందరికీ లైక్ నార్మల్ నాలెడ్జ్ ఉంటుంది అనమాట. But like match reports, like pitch analysis and A player ఏ పిచ్లో ఎలా పర్ఫామ్ చేస్తారు.
నాకు 50 లక్షలు ఇచ్చిండు అని చెప్తుంది లంజనా స్థామిత అనమాట. మళ్ళీ ఐపీఎల్ మ్యాచ్ ఒకటితో కూడా దెంగించుకున్న ఫ్రెండ్స్ అని చెప్తుంది ఈ లంచే. ఈ లంచే బర్రె పాలు ఎన్నిస్తుందంటే 10 లీటర్లు ఇచ్చే గేదె అనమాట. దీనికి గుడ్డలు చదువుకోనికి టైం లేదు లంచకి, అందుకని కెమెరా ముందుకు వచ్చి ఇట్లా ఇట్లా చదువుతుంది అనమాట. ఏమే లంచే, నేను ఎండిపోయిన చేపని అన్నా, నాకు కూడా అన్నీ బాగానే ఉన్నాయి, కానీ నీలాగా కెమెరా ముందుకు వచ్చి సర్దుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది చూపించి లేకపోతే ఈ చూపించి ఛాన్సులు కొట్టేయాల్సిన అవసరం నాకు లేదు. ఎందుకంటే నేను యూట్యూబర్ అవ్వాలనుకున్న తప్ప నుంచి అవి నా ఈ సొంతంగా సామాన్లు అన్నీ కొనుక్కొని అవ్వాలనుకున్న తప్ప నుంచి ఒకడు మోసేతి నీళ్ళు తాగి బతకాలనుకోలేదే లంచే. నువ్వు హోల్ సిటీలో ఉన్నావు కదా, నీకు ఎన్ని కార్లు ఉన్నాయి, ఎన్ని బంగ్లాలు ఉన్నాయి, అందరికీ చెప్తున్నా అన్న వాళ్ళు నన్ను ఇంటర్వ్యూలో కూర్చొని గట్టి గట్టిగా నన్ను తిట్టిర్రు కదా, నువ్వు ఆడపిల్లవా అది ఇదని. ఈ లంచ హోమ్ టూర్, ఈ లంచ ఎంత పెద్ద రిచ్ వరల్డ్లో ఉందో, దీనికి ఎంత గోల్డెన్ హౌస్ ఉందో, లేకపోతే ఎన్ని కార్లు ఉన్నాయో అందరూ అడగాలి. ఎందుకంటే ఇది గరీబ్ వాళ్ళతో మాట్లాడదనమాట. గరీబ్ వాళ్ళు లేనోళ్ళు ఊర్లలో ఉండేటోళ్ళు ఏంటో తెలుసా, చెరువులలో తామరలు ఉంటాయి చూసినావా, చెరువులలో తామరలు తెలుసానే బద్మాష్ లంచే, అట్లాంటి వాళ్ళం అనమాట మేము. అర్థమైందా? ఇంత కోసి లంజడుగులకి ఏంటంటే ఒరిజిన్ కావాలటమా, ఒరిజిన్ కావాలి. ఎందుకంటే ముట్టుకుంటే మాసిపోవాలి, లేకపోతే అది ఎప్పుడు చున్నీ వేసుకొని ఉండాలి. వీడు మాత్రం పక్కన అమ్మాయిలు చూస్తాడు, అది మాత్రం ఎవరిని చూడకూడదు అనమాట. వీడు లంజోడుకు ఎట్లా పోతాడో తెలుసా మీకు? ఆంటీలకు అడిగి పోయినప్పుడు అంకుల్ ఉన్నాడా లేడా అని చెప్పి 10 సార్లు దాని ఇంటి చుట్టూ తిరిగి అంకుల్ లేనప్పుడు పోయి దాన్ని దెంగి వచ్చే లంజోడుకులు కూడా మాట్లాడే లంజోడుకులే వర్జిన్ గురించి ఎట్లా మాట్లాడతారంటే వీళ్ళు, అది ఫస్ట్ నైట్ జరుగుతుంది అనమాట. అప్పుడు ఏమవుతుంది అంటే బ్లడ్ వచ్చేయాలన్నమాట. బ్లడ్ ఒక్కసారి పండుకోగల బ్లడ్ వచ్చేయాలన్నమాట. ఎందుకు వస్తుందిరా బ్లడ్, ఎందుకు రావాలరా బాడుకోవాలరా, మీరేమైనా ఒరిజినా? ఆడపిల్ల ఒరిజిన్ అవ్వడానికి? ఇంకొక విషయం చెప్తున్నా, బ్లడ్ రావాలంటే అది చిన్న పోరైతే వస్తుందిరా, ఆ పెద్ద పెద్దోళ్ళు రారు. పెద్ద ఎన్ని ముదిరిన ఆడపిల్లలకి రాదు, ఎన్ని ముదిరిన ఆడపిల్లలకు వస్తుంది లంజోడుకులారా. ఎందుకురా ఆడపిల్లల గురించి బదనంగా మాట్లాడతారు? ఒక ఆడదేమో ఎవరితోటన్నా అన్నతోటో తమ్ముడితో తిరిగిందనుకో, అప్పుడు మీరు ఏమైనా పేరు పెడతాడో తెలుసా? దాని బాయ్ ఫ్రెండ్ రోజుకొకరితో తిరుగుతుంది, పెద్ద లంచ, పెద్ద గాల్ది, పెద్ద లౌడీకే మా అది అని చెప్పి అంటారు. మీరు ఒక 10 మంది అమ్మాయిలు వేసుకొని తిరిగిర్రు అనుకో, అదేమైతుందో తెలుసా? అప్పుడు మీరు లంచా కొడుకు గారు, లంబడీ కొడుకు గారు. అప్పుడు మీరు ఏమవుతారు అంటే సంసారులు అయిపోతారు. మగాడు అనమాట, మడ్డగల్ల మగాడు, మగాడికి మడ్డ కోసేసినాం అనుకో, అప్పుడు ఏమైతాడు వాడు? కొంతమంది లంజోడుకులు ఎట్లా తయారయ్యారంటే ఇన్స్టాగ్రామ్ లో ఎక్కడెక్కడో ఎట్లా తయారయ్యారంటే అమ్మాయిని బదనాం చేయడానికి మాత్రమే ఈ లంజోడుకులు వీడియోలు తీస్తుర్రు. దాని ఇంతుండి అంత నాటక, అంత గుద్దలో బలుపు ఉంది, యాటిట్యూడ్ దెంగుతుంది, నాది ఇంత పడుకుంది, నేనెంత యాటిట్యూడ్ దెంగాలంటే, అరే లంజోడక నువ్వు ఇచ్చే ఇంత డ్రాప్ తోటి నీకు ఒక బేబీని తయారు చేసి ఆ బేబీకి ఎంత పౌష్టికాహారం కావాలో తీసుకొని నెల 3 నెలల తర్వాత ఎగుళ్ళు స్టార్ట్ అయితే కక్కాలనా తినాలనా తెలియక టాబ్లెట్లు వేసుకొని సెలైన్ బాటిల్ పెట్టించుకొని ఒక్క చోట కూడా ఇండిషన్ పడలేదు, నేను ఒక్కసారి కూడా గోళీ వేసుకోలేదు అనుకోకుండా అన్ని రకాలుగా ఫిజికల్ గా మెంటల్ గా టార్చర్ అనుభవిస్తూ 6 నెలలు రాంగలోనే వాడు గుద్దులు దమ్దమ్ చేసుకుంటూ పొట్ట మీద దంతున్నా కూడా ఓపిక బట్టి ఆడది మిమ్మల్ని తీసుకొచ్చి బయట వదిలితే, మీ అమ్మ కూడా మీ అమ్మతో సహా అందరూ మిమ్మల్ని తీసుకొచ్చి బయట వదిలితే మీరు ఈ రోజు ఒక అమ్మాయి గురించి తక్కువ మాట్లాడుతున్నారు. గొప్ప గొప్ప మహనీయులు కూడా అక్కడికి వెళ్ళి వచ్చిన వాళ్ళే, కానీ ఆ విషయాన్ని మర్చిపోయి మీరు మాట్లాడుతున్నారు. ఎందుకంటే సీఎం కానివ్వండి, పిఎం దాకా, టీ అందించేటోడి నుండి కప్పులు కడిగేవాడి దాకా అక్కడికి వెళ్ళి వచ్చి తెలుసు, తెలిసే లంజనా సమితి. నువ్వు పెద్ద లంజవని తెలుసు, పెద్ద గాలి ముండవని తెలుసు, నీ నోట్లో ఏరగాలని తెలుసు, నీ నోట్లో ముట్టుగుడ్డలు పొయ్యాలని తెలుసు. కోతి గుద్ద లంచ సింపిరి జుట్టు వేసుకొని నేనేంటి, నా అందం ఏంటి, నా ఫిగర్ ఏంటి అంటే ఎవడు అందంగా ఉన్నాడని డబ్బు కొట్టుకొని తిరిగినాడే. నేను తిరిగినా నానే లంజే. నేను ఊర్లలో ఉండేదాన్ని, గొర్రెలు కాసుకునేదాన్ని, కుక్కలతో తిరిగేదాన్ని, మేకలతో తిరిగేదాన్ని, లేకపోతే ఇంకేమైనా చేసేదాన్ని, లేకపోతే కూలి పనికి పోయేదాన్ని. నేను చెప్పుకోవట్లేదు కానీ లంచే రిచ్ వరల్డ్ అని. నువ్వు BMW కారుందా, లేకపోతే అడి కారుందా నీకు? ఇన్నే ఉంటే లంజనా సమితి సొంతంగా డబ్బులు పెట్టి సినిమా తీవే నీ గొద్దల మడ్డ. నిన్ను ఎవడెవడు దెంగుతాడో తెలుసా? రిచ్ రిచ్ నువ్వు ఎందుకు వచ్చినావో తెలుసా ఇన్స్టాగ్రామ్లోకి? ఇన్స్టాగ్రామ్లోకి వచ్చి అందరిని దెంగేటోళ్ళని సంపాదించుకొని వచ్చినావు అనమాట లంచే. ఈడెవడన్నా మంచి సౌండ్ కిట్ దొరికినాడు అనుకో, ఇప్పుడు పత్తి అయిపోతావు అనమాట. నువ్వు అంటున్నావు కదా ఎవడైనా ఒక్క మాట ఆఫ్ చేస్తాడు, అదైంది అన్ని తిట్లు తిడుతుంది అని అన్నావు. కానీ లంచే, నేను ఊర్లో ఉంటా, నాకు అన్ని బూతులే వచ్చు, నీ నోట్లో ఎరగనికి, నీ గుద్ద కోసి కారం వద్దనికి నాకు అన్ని బూతులే వచ్చు. ఎందుకంటే నువ్వు లంజే గింజే అని మాట్లాడినప్పుడు ఎటుపోయిందే లంజే, నీ నోట్లో మంది ఉచ్చల బట్టి పొయ్యా, నీకు ఎట్లా పోయాలో తెలుసా? కుక్కుచ్చ, పందుచ్చ, నక్కుచ్చ అన్ని ఉచ్చలు కలిపి ఒకటేసారి నోట్లో పోతే, నోట్లో పోసి మళ్ళీ ముక్కులు గట్టిగా బిగబడితే లంజ సచూరుకుంటావు లంజి. హోల్ సిటీలో గోయిందా గోయిందా అని బొంగు పేలాలు చల్లుతారు నీకు. ఇది ట్రూ అంటే ట్రూ, ఇది ఆనెస్ట్ గా నేను మాట్లాడే మాట. అమ్మాయిల కానుండి, ఆంటీల కానుండి, లేకపోతే మిడిల్ ఏజ్ వరకు అమ్మాయిలు ఎవ్వడు కూడా ఏదో సంసారం చేసేసి ఏదో పొడిసేద్దాము కామంతో రగిలిపోయే వాళ్ళు ఎవరు ఉండరు. అదొక పెయిన్ తోడ చేశారు. ఎందుకు అంటే ఈడు ఇప్పుడు వీనికి సుఖం ఇయ్యకపోతే వేరే దాని వెనకాల ఏడబోతాడో, నా పిల్లలు ఎక్కడ ఆగమవుతారో, లేకపోతే నా ఫ్యామిలీ ఎక్కడ ఆగమవుతుందో, లేకపోతే నా ఇల్లు ఎక్కడ బజార్ పాలవుతుందో అని చెప్పి దానికి చేత పొద్దస్తమానం ఇంట్లో అన్ని పనులు చేసి చేసి అలసిపోయిన ఒక ఆడది అదేదో సుఖం ఇయ్యాలి, లేకపోతే ఇది ఉంది కదా ఎంతమందితో వేయించుకుంటుందో అని మీరు మాట్లాడే మాటలకి నేను సమాధానం చెప్తున్నా. ఆ పని ఈ పని, లేకపోతే ఇంటి పని, వంట పని, లేకపోతే బట్టలు ఉతకడం, బాసాలు తోమడం, ఇల్లు క్లీన్ చేయడం, లేదా బట్టలు ఉతకడం, పిల్లల్ని స్కూల్కి పంపించడం, పిల్లగాళ్ళు వచ్చిర్రా రాలేదని చూసుకోవడం, ఇంకేమన్నా మళ్ళీ ఇన్ని పనులు చేసిన తర్వాత కూడా వాళ్ళు ప్రొఫెషనల్ గా ఏదో ఒక వర్క్ చేయాలి, మేము ఏదో సాధించాలని ఇన్ని ఇంటెన్షన్ తో ఉన్న, ఇన్ని థాట్స్ తో ఉన్న ఒక అమ్మ.
హే గాయ్స్ అందరికీ, సో ఎవరైనా.
సరే నువ్వు రిచ్ వరల్డే, లేకపోతే నీ రేంజే రిచ్, లేకపోతే నువ్వు పెద్ద పిస్తావి, లేకపోతే పెద్ద బాదం పప్పు, లేకపోతే ఎక్కడికి వెళ్ళి వచ్చిన పెద్ద ముండవి. కానీ నీకు ఒకటి చెప్తున్నా విను, ఫస్ట్ నువ్వు బురదలో రాయేసినావు కాబట్టి బురద నీ మీద పడుతుంది. ఎవడెవడు కావాలని నీ మీద ఎవడు ఎలిగేషన్ చేస్తలేడు, అర్థమైందా అక్క? నువ్వు అందరినీ ట్రోల్ చేసినావు. అప్పుడు నువ్వు ఎందుకు ట్రోల్ చేసేటప్పుడు వీడు పేదోడు, వీడు గరీబోడు, వీడిని ట్రోల్ చేయొద్దు, వీడు నా రేంజ్ కాదు, అట్లాంటి వాళ్ళని ట్రోల్ చేస్తే నా రేంజ్ దిగజారిపోతుంది అని నీ గుద్దకి ఎందుకు తెలియలేదు అని నేను అడుగుతున్నా. నువ్వేమని మాట్లాడినావు? నా రేంజ్ వేరు, నా లెవెల్ వేరు అనుకున్న దానివి నువ్వు ఇన్స్టాగ్రామ్ లోకి వచ్చి రీల్స్ ఎందుకు చేస్తున్నావు? ఇది చిన్న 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 తినడానికి లేనోడో లేకపోతే గరీబోడో పూరా రోడ్ల వెంబడి పడ్డేటోడు వాడుకోవాల్సిన ప్లాట్ఫారం. నువ్వు రిచ్ కిడ్ అయితే నువ్వు సినిమాలల్లో చెయ్యి, లేకపోతే ఎక్స్పోజింగ్లు చెయ్యి, నీ జోలికి ఎవడు రాడు. నువ్వు టాలీవుడ్ హీరోయిన్ ఉన్నట్టుంటే ఉండు, మాకేంటి పరక్ పడదు మాకు. ఇది అనేది పేదవాళ్ళకి ఒక ప్లాట్ఫారం అనమాట. ఇక్కడ ఎవరికన్నా టాలెంట్ ఉంటే దాన్ని వాడుకోనికి వస్తారు. నీకు ఏ టాలెంట్ ఉందని నువ్వు వచ్చి చెస్ట్ చూపిస్తున్నావు? ఏ టాలెంట్ ఉందని క్రికెట్ మ్యాచ్లు, బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్నావు? నీకు ఫస్ట్ నీ కింద నువ్వు చక్కగా ఉందా లేకపోతే నల్లగుందా లేకపోతే తెల్లగుందా చూసుకో, ఆ తర్వాత పక్కన ఉన్నాను. అట్లాంటి మనుషులతో చీప్గా ఏంటి, చీప్ మనుషులు కాదు, నువ్వు వాడేది చీప్ యాప్ అని అనుకో మనుషులు, అర్థమైందా?